అందరికీ శరణార్థి. నేను మీ డాక్టర్ ఒగ్గు రవి. డాక్టర్ చుక్క సత్తయ్య గారు, ఈ పేరు ఒగ్గు కళా రంగంలోనే కాకుండా దేశ జానపద రంగంలోనే ఒక ప్రభంజనం. ఆయన కథ చెప్తే పశుపక్షాదులు సైతం ఆలకించేవని చెప్పి ఒక నానుడు ఉండేది. మాణిక్యపురం అనేటువంటి ఒక చిన్న కుగ్రామంలో జన్మించినటువంటి చుక్క సత్తయ్య గారు కులహద్దులకే పరిమితమైనటువంటి ఈ ఒగ్గు కళారూపాన్ని కులహద్దులు దాటించి, జిల్లా సరిహద్దులు దాటించి, రాష్ట్ర సరిహద్దులు దాటించి, దేశ సరిహద్దులు కూడా దాటించి అంతర్జాతీయ వేదికకు పరిచయం చేసినటువంటి ఘనుడు, మహనీయుడు, ప్రఖ్యాత ఒగ్గు కళాకారుడు. మరొక్క విషయం చెప్తా, ఆయన కథన సాంప్రదాయమైనటువంటి ఒగ్గు కళారూపాన్ని చక్కగా, అలవోకగా, ఉగ్గుపాలు తాగినంత సందంగా స్టేజీ మీద అత్యద్భుతమైనటువంటి నాటక ప్రక్రియ ద్వారా జనరంజకంగా మలిచిన తీరు ఆయనకే సొంతం. బీరప్ప కథ చెప్తే లోపల మగవేషం, బయట ఆడవేషం ధరించి, అంటే లోపల ఇంటర్నల్గా బీరప్ప వేషం ధరించి, బయటకు మాత్రం మాంకాలమ్మ వేషం ధరించి, ఒక్కడే బహువిధమైనటువంటి బహుపాత్రాభినయం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ చుక్క సత్తయ్య గారు. అంతేకాకుండా ఆయన బీరప్ప కథలో గుర్రపు స్వారీ ఘట్టము అనే ఒక ఘట్టం ఉంటుంది. ఆ ఘట్టాన్ని ప్రదర్శించేటప్పుడు ఆయన నాటక చతురత ఏందనేది, ఆ కథన చతురత ఏందనేది అందులో బయటపడుతుంది. ఒకసారి ఆ కుర్చీని గుర్రంగా చేసుకొని, వీరగోల ఆ గుర్రం కళ్ళెం చేసుకొని, ఆ గుర్రం మీద వెళ్ళేటువంటి ఫీల్ ఏదైతుందో, వెనక వాళ్ళు ఎవరైతే ఇన్స్ట్రుమెంటలిస్టులు ఉంటారో, డోలు వాద్యకారుడు కానీ, తాళం వాద్యకారుడు కానీ, వాళ్ళు ఆ గుర్రపు డెక్కల సౌండ్ను డోలు మీద, తాళం మీద ఇస్తుంటే, ఆయన చేసే అభినయం అంతా కూడా ఒక చక్కటి ఆ గుర్రపు స్వారీ ఘట్టాన్ని మనం అంటే దృశ్యం చూసినటువంటి గొప్ప ఫీలింగ్, అనుభూతి కలిగేది. అంత గొప్ప కళాకారుడు డాక్టర్ చుక్క సత్తయ్య గారు. ఆయన కంఠము కంచు కంఠం. ఆయన కంఠం ఒకసారి అట్లా రామాన్న శబ్దం కానీ లేదా శారదాన్న శబ్దం కానీ అట్లా వినబడితే నిద్రపోయేటువంటి, గాఢ నిద్రలో ఉన్నటువంటి ఒక జీవి కూడా లేచి ఒక్కసారి ఈయన కథ వినాలనేటువంటి గొప్ప చాతుర్యం, ఆయన టాలెంట్ ఆయనకే సొంతం. ఒక్కసారి బీరప్ప కథలో, అంటే జనరల్గా ఒగ్గు కథ అనేది కథన సాంప్రదాయం. ఈ కథన సాంప్రదాయానికి డైలాగులు కూడా జోడించి, డైలాగులు రాసి చెప్పి ఎంత అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన చేసేదంటే, బీరప్ప కథలో అక్క మాంకాలమ్మతోటి 7 రోజులు పోరు చేసుకొని నాగులకొండ పట్టణం రాజకచ్చేరి మీదికి వాళ్ళ మేనమామ రాజరాజ నరభూపతి గర్వం అణచటానికి ఆయన పెళ్లి కొడుకై పోతుంటాడు. అయితే మార్గ మధ్యంలో గంగాదేవి అడ్డం వస్తుంది. అప్పుడు గంగాదేవితోటి ఆయన సంవాదం ఎట్లుంటుందంటే, గంగా గంగ భవాని ఎవరనుకుంటివి? శివపార్వతుల వక్షస్థలమందు చెమట బిందువులో జనించి తపోనిష్ట గరిష్ట పరుణనై, భుజబల పరాక్రమ విక్రమ శౌర్య సంపన్న శస్త్రాస్త్ర గదాదండ మండితుండనై, ఆర్చి బొబ్బలిడి అంజలు జాడిచి దక్ష యజ్ఞము చెరిచి దక్షుని త్రదరించి ముక్కోటి దేవగణముల గడగడ వణికించి హాయ్ భద్రకాళి మనోహరుండనై, మరి ఒక్క జన్మ బ్రహ్మవరము చేత సూరమహాదేవి గర్భజనితుడనై, అక్క మాంకాళి ఆదరణలో పెరిగి పెద్దవాడనై పెళ్లి కొడుకునై పోవుచుండగా మార్గమధ్యములో నా ప్రయాణమునకు భంగము కలిగించుటయా? <laughs> ఏమిటమ్మా, ఏమిటి నీ పరీక్ష? ఇప్పుడే నా గర్భము పక్కున పలగజంపి నా రక్తము చిందింపజేసి నిన్ను గడగడ వణికించి ప్రసన్నురాలను చేసుకున్నదిగాక. <laughs> ఏయ్ సత్యవాది దేవుడే స్వాములోరి బీరయ్య, ఆర్చి ఊత పెట్టనే పెడా బొబ్బలేపెనా, ఏయ్ అక్కపాద ముక్కెనే అశ్వ మీద ఎక్కెనా, గోవిందాన గన్నడే గుర్రం మీద పడ్డడా, గురుడు పోత ఉన్నాడే దేవుడు పోత ఉన్నాడా. ఇట్లా ఒక నాటకీయ ప్రక్రియతో ప్రదర్శన చేసేటువంటి ఘనత కూడా ఆయనకే దక్కింది. ఇంకొక విషయం ఏంటంటే, మల్లన్న కథ కానీ, ఎల్లమ్మ కథ కానీ, బీరప్ప కథ కానీ, మాంధాత కథ కానీ, మౌనోదరి కథ కానీ, ఐదు మల్లెపూల కథ కానీ, శ్రీదేవి కథ కానీ, తర్వాత బాలనాగమ్మ కథ కానీ, ఇట్లాంటి కథలు వందలాది కథలు అలవోకగా, అంటే కొన్ని టీబీల మెమరీ ఆఫ్ తన మస్తిష్కంలో దాచుకున్నటువంటి మహనీయుడు ఆయన. ఆ దాచుకున్నటువంటి టాలెంట్నంతా ఒక 7000, 8000 మంది శిష్యులకు పంచినటువంటి గొప్ప కళాకారుడు, గొప్ప గురువు. మేమందరం కూడా ఆయనను ఆది గురువుగా ఎందుకు అభిమానిస్తామంటే కారణం ఇదే. తన టాలెంట్ను తన దగ్గరనే ఉంచుకోలేదు. విపరీతమైనటువంటి ధారాదత్తము, విద్యాదానం చేయగలిగినటువంటి మహనీయుడు డాక్టర్ చుక్కా సత్తయ్య గారు. మరొక విషయం ఏంటంటే, తనకు వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా డోళ్ళకు, తాళాలకు, తర్వాత ఈ కాస్ట్యూమ్ అండ్ మేకప్కు ఎక్కువగా ఖర్చు చేసేది. ఆయన తనకంటూ ఇది తన వంశపారంపర్యమైనటువంటి ఆస్తి తప్ప, తన కళారూపంలో వచ్చినటువంటి సంపాదన మొత్తం కూడా కళారూపానికి, కళారంగంలో ఉన్నటువంటి తన డోళ్ళకు కానీ తాళాలకు కానీ వెచ్చించినటువంటి గొప్ప మహనీయుడు. ఇంకొకటి ఏంటంటే, ఎక్కడ కూడా ఈర్ష్య, ద్వేషం, అసూయ లేనటువంటి ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి లీలామానుష్య విగ్రహం ఆయన. అందుకని ఆయన పాదాలకు మరొక్కసారి నమస్సులు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.